ఇంట్లో ఫంక్షన్ అంటే ఈ లడ్డూలు అయితే చేసిన నేను. ఈ లడ్డూలు అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఎలా చేసిన అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తా. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. అట్లనే టేస్టీ కూడా ఉంటాయి. కొంచెం చక్కెర మాత్రం కొంచెం ఎక్కువ పడుతుంది. ఇక్కడైతే నేను కేజీ పిండికి చూపించబోతున్నా. ముందుగా అయితే శనగపిండి తీసుకొని అందులో కొద్దిగా సోడా వేసుకొని మురుకుల పిండి మాదిరిగా కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత పొయ్యి మీద పెనం పెట్టి ఇలా మురుకుల్లాగా వేసుకోవాలి. వాటిని గట్టిగా గట్టిగా కాల్చొద్దు, మురుకుల్లాగా కొంచెం మెత్తగా కాల్చుకొని వాటిని ఒక గిన్నెలో తీసుకొని మూత పెట్టేసుకోవాలి. వాటిని ఆ మురుకుల్ని మిక్సీలో వేసి ఇట్లా పొడి చేసుకోవాలి, గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పొడి దీనికి ఒక 2 కేజీస్ చక్కెర అయితే సరిపోతుంది. ఆ చక్కెర పాకం పట్టుకోవాలి. పాకం తీగ పాకం రావాలి. దాన్ని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆ పొడిలో వేసి కలిపేసుకోవాలి. అట్లనే కొద్దిగా కాజు కూడా వేసేసుకోవాలి. కాజు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని ఈ విధంగా లడ్డూల్లాగా ఒత్తుకోవాలి, అంతే. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. Thank you.